నేనే చెప్తాను మళ్ళీ. ఏంటి అంటే, మన పక్షమునున్నవాడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా.
అధిపతి యెహోవా.
నేను మధ్యలో పాటలు పాడినప్పుడు ఆ పాటలన్నా గుర్తుపెట్టుకోవాలి మీరు, అవునా కదా? చాలా మనం కొత్త పాట పాడాను, దాంట్లో ఒక చరణం ఉండేది, ఏమని?
సైన్యములకు
సైన్యములకు అధిపతి నీవు నా పక్షమై ఉండగా నేనేలా భయపడదును, నేను ఇంకెందుకు దిగులొందును. అదేనా? కాబట్టి మీరు భయపడమాకండి, బాధపడమాకండి. మీ పక్షం ఉన్నవాడు ఎవరండి?
సైన్యములకు అధిపతి యెహోవా.
యెహోవా. మీరు ఈరోజు ప్రభువుకు విధేయులు కాండి. ఏంటిది?
విధేయులు కాండి.
ప్రభువుకు విధేయులు అవ్వండి.
విధేయత.
ప్రభువుకి మీ జీవితాలని అప్పగించుకోండి.
అప్పచెప్పండి.
మీరు విధేయులు గనక అయ్యి దేవునికి విధేయత చూపితే తప్పకుండా దేవుడు మీ మీదున్న శాపాన్ని, మీ మీదున్న ఆ బంధకాలని, మీ మీదున్న ఆర్థిక సమస్యల్ని అన్నిటినీ ప్రభు తొలగించి మీకు దీవెనిస్తాడు.
ఆమేన్.
అర్థమవుతుందా? ఈ అబ్రహాము తవ్విన బావులన్నీ కూడా శత్రువులైన వాళ్ళు వాటిని పూడ్చుకుంటూ వెళ్ళారు. ఒకసారి చెప్పండి ఇది మళ్ళీ.
అబ్రహాము బావులన్నీ
అబ్రహాము
అబ్రహాము తన ప్రజలందరికీ దాహం తీరాలని బావులు తవ్వుతూ వెళితే శత్రువులు వచ్చి మరలా అవన్నీ పూడ్చుకుంటూ వచ్చారు.
పూడుస్తూ వెళ్ళారు.
అయితే మరలా ఇస్సాకు కాలం వచ్చేలేక ఏమైందో తెలుసా? అవన్నీ మరలా
తవ్వబడ్డాయి.
మరలా త్రవ్వబడ్డాయి. ఎవరి కాలంలో? ఇస్సాకు కాలంలో.
ఇస్సాకు కాలంలో.
ఎందుకని ఆ విధంగా జరిగింది? అది పూడ్చబడిన బావులు మరలా ఎందుకని మరలా జలగల ఓటగల మారిని, మంచినీళ్ళు ఇచ్చే బావులుగా ఎలా మారిని అంటే ఇస్సాకు దేవునికి విధేయత చూపాడు.
విధేయులు.
శత్రువులు పూడ్చిన బావులన్నీ మరలా ఇస్సాకు విధేయత చూపుడు వలన అవన్నీ కూడా మరలా అనేకులు దాహం తీర్చే బావులుగా మారిని.
దేవుడు మరలా తవ్వబడ్డాయి.
ఈరోజు అపవాదిగాడు కుటుంబాలలో కావచ్చు, లేదా సంఘాలలో కావచ్చు, మీ యొక్క భక్తి జీవితాల్లో కావచ్చు, వాడు ఏవేవైతే పూడ్చుకుంటూ వెళ్ళాడో, అర్థమవుతుందా? ఏవేవైతే మీ జీవితంలో లేకుండా చేశాడో, ఏవేవైతే పతనం చేయాలని చూస్తున్నాడో చూశాడో, అవన్నీ కూడా తిరిగి మరలా దేవుడు కట్టుటకు సమర్థుడైన దేవుడు.
ఆమేన్.
అర్థమైందా? అయితే ఈరోజు మన దగ్గర నుంచి ప్రభు ఆశిస్తుంది ఏందయ్యా అంటే విధేయత. ఏంటిది?
విధేయత.
విధేయత.
ఈ రెండు పదాలు చెప్పుకోవడానికి ఆ విధేయత విధేయత చాలా సింపుల్గా ఉంటాయి, కానీ పాటించడానికి మాత్రం కొంచెం కష్టంగానే ఉంటాయి.
చాలా కష్టం.
దేవుని మాటలు చాలా వాటికి వినటానికి వినసొంపుగా ఉంటాయి. ఏంటి?
వినసొంపు.
వినసొంపుగా ఉంటాయి. కానీ వాటిని ఆచరణలో పెట్టాలి అంటే ఈ శరీరం మాట వినదు.
అవునా? మనతో ఉన్న వాళ్ళు మాట వినరు, మన కుటుంబ సభ్యులు కూడా దానికి సహకరించకపోవచ్చు. అయినా సరే ప్రభు మాటకు విధేయత చూపే వ్యక్తి నీవైతే నీ శత్రువులు కూడా మిత్రులుగా మార్చబడతారు. నీ మార్గము ప్రభు సరళపరుస్తాడు.
ఆమేన్.
అర్థమవుతుందిగా? కాబట్టి మీరందరూ కూడా ప్రభు మాటకు విధేయత చూపేవారుగా ఉండండి. మీరు అవిధేయత చూపేవారైతే ఎన్ని ప్రసంగాలు మీరు విన్నా ఏమి ప్రయోజనం ఉండదు.
ఉండదు.